శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరి అయి నమః. గురువందనం చేసుకుందాం. మృగి ముద్ర. శివాయ గురవే నమః. శివాయ గురవే నమః. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. ఇప్పుడు ప్రాణాయామం చేద్దాం. ప్రాణాయామం చేసేటప్పుడు ముందుగా ఎడమ నాసికను బంధించి కుడి నాసిక నుంచి శ్వాస తీసుకుందాం. నెమ్మదిగా శ్వాస తీసుకుని కొంతసేపు శ్వాస లోపల ఉంచి తర్వాత వదిలిపెడతాం. దీన్ని ఒక ప్రాణాయామం అంటారు. అలాగే ఇప్పుడు మనం కుడి నుంచి శ్వాస తీసుకున్నాం కాబట్టి నెక్స్ట్ ప్రాణాయామం చేసేటప్పుడు ఎడమవైపు నుంచి తీసుకుంటాం, కుడివైపు వదిలిపెడతాం. ఇలా మినిమం పదకొండు ప్రాణాయామములు చేద్దాం. నేను ఇక్కడ వీడియో ఎక్కువ లెంత్ అవుతుంది కాబట్టి మూడు ప్రాణాయామాలే చేస్తాను. ఇలా పదకొండు ప్రాణాయామములు చేసి అనంతరం మనకు సకల అభిష్టాలను నెరవేర్చేది మనలో ఉన్న అంతర్శక్తిని, అంతర్గతంగా మన లోపల ఉన్న శక్తిని వెలికి తీసేది అత్యంత ముఖ్యమైన ఒక శ్లోకాన్ని మనం పఠిస్తాం. ఈ శ్లోకాన్ని నేను ఇక్కడ సమయాభావం వల్ల మూడు సార్లు చేస్తాను. మీరు దీన్ని పదకొండు సార్లతో మొదలు పెడదాం. తర్వాత దీని సంఖ్య పెంచుకుంటూ పోదాం.
శివశక్త్యా యుక్తో యది భవతి శక్తః ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశలః స్పందితుమపి. అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణుంతుం స్తోతుం వా కథమకృత పుణ్య ప్రభవతి. శివశక్త్యా యుక్తో యది భవతి శక్తః ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశలః స్పందితుమపి. అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణుంతుం స్తోతుం వా కథమకృత పుణ్య ప్రభవతి. తనీయాంసుం పాంసుం సారీ రెండో slokam link వచ్చాను. శివశక్త్యా యుక్తో యది భవతి శక్తః ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశలః స్పందితుమపి. అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణుంతుం స్తోతుం వా కథమకృత పుణ్య ప్రభవతి.